Gottipati గారు, సో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే 15 ఏళ్ళు చెప్పేశారు పవన్ కళ్యాణ్ గారు, 15 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నేర్చుకోవడానికి సంసిద్ధతతో ఉన్నాను, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని. సరే, వెనకాల చాలా నడుస్తాయనుకోండి, మీకు తెలియదుగా సోషల్ మీడియాలో ఈ మాట ఎందుకన్నారు, మరి మా నాయకుడు ఇప్పుడు సీఎం అవుతాడు, మేమందరూ చంద్రబాబు నాయుడు గారి కోసం కష్టపడాలా, పవన్ కళ్యాణ్ కోసం కష్టపడాలా, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ యాక్చువల్గా రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక కమిట్మెంట్తో పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు in the leadership of visionary leadership of Chandrababu Naidu అనేది క్లియర్గా ఆయన చెప్పింది, ఒప్పుకున్నది. సో మరి దీంట్లో వచ్చే పొలిటికల్ కాంప్లెక్సిటీస్ ఎట్లా హ్యాండిల్ చేస్తారు గొట్టిపాటి గారు?
నమస్కారం ఋషి గారు.
నమస్కారం. నమస్కారం.
ముందుగా మీకు, శివశంకర్ గారికి, రాజశేఖర్ గారికి, భాను గారికి, అలాగే Prime9 వీక్షకులందరికీ కూడా నమస్కారం. అదే సందర్భంలో నాకు సుదీర్ఘకాలంగా మిత్రులు, అత్యంత సన్నిహితులు ఫరూక్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు ఫరూక్ గారి యొక్క సతీమణి మరి మరణించడం చాలా బాధాకరం. సంతాపం తెలియజేస్తాను. ఎందుకంటే నాకు చాలా సుదీర్ఘకాలంగా సన్నిహితులు మిత్రులు. 96లో ఎలక్షన్స్ లో నేను నంద్యాల పార్లమెంటు అప్పుడు అబ్జర్వర్గా చంద్రబాబు గారు పంపించినప్పుడు వెళ్ళాను పివి నరసింహారావు తర్వాత. అప్పటి నుంచి చాలా దగ్గరగా ఉండేవాళ్ళం. సరే, 30 సంవత్సరాల స్నేహం మా ఇద్దరిది.
ఓకే,
సో అన్ఫార్చునేట్.
అదేలేండి, అన్ఫార్చునేట్లీ.
సరే, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక ఇది ఈ ముగ్గురి యొక్క కలయిక గురించి కలవకుండా ఉంటే బాగుంటుంది అని అధికారం కోసం ఆశపడే వాళ్ళు ఎన్నికలకు ముందు నుంచి ప్రయత్నించారు. ఎన్నికలకు ముందు నుంచి కూడా ఈ కూటమి ఏదైతే ఏర్పడకుండా ఉంటే బాగుంటుంది, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలవకుండా ఉంటే బాగుంటుంది, వీళ్ళకి కేంద్రంలో రాబోయేటువంటి ప్రభుత్వం అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఆ కూటమితో కలవకుండా ఉంటే బాగుంటుంది, ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది కనపడకుండా ఉంటే, రాష్ట్రంలో అభివృద్ధి అనేటువంటి పేరు వినపడకుండా ఉంటే ప్రజలు బానిసలుగా మనతో పాటే ఉంటారు. ప్రజల్లో ఎప్పుడైనా కొత్త ఆలోచనలు, కొత్త రకమైనటువంటి ఊహల్ని తీసుకొస్తే వాళ్ళు ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది పాత రాజకీయం. అది అంటే మీరు చూస్తే గతంలో కూడా చూస్తే, ఇదేమీ నేను లేనిది చెప్పడం లేదు ఋషి గారు, ఇది నేను ఇంకొకరు అవమానించాలని కూడా చెప్పడం లేదు. కానీ గతంలో చాలా పెద్ద నాయకులు అనుకున్న వారి యొక్క గ్రామాలకు కనుక మీరు ఎప్పుడన్నా ఇల్లున్నట్టయితే, అంటే చాలా, అంటే అందరూ అని చెప్పను కానీ చాలా ముఖ్యమైనటువంటి నాయకుల యొక్క గ్రామాలు నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చూసినటువంటిది ముఖ్యమైనటువంటి గ్రామాల్లో కనీసం రోడ్లు ఉండేవి కదా వాళ్ళు.
అదేలేండి.
ఎందుకంటే ఆ రోడ్డు నుంచి ఆ రోడ్డు ఉండటం ద్వారా వాళ్ళకు పట్టణానికో పక్క దేశ ఇంకో దగ్గరకో వెళ్తే అది ఏమవుతుందంటే వాళ్ళు నేర్చుకోవడం ద్వారా ముందుకెళ్ళిపోవటం ద్వారా వాళ్ళని ఆ గ్రామంలో దాటి వెళ్ళిపోతారు అనేటువంటి ఊహల్లో ఉండేవారు. ఊహల్లో కాదు, అది నిజం కూడా కావచ్చు. అది ఎందుకంటే ఇప్పుడు నేను నా పక్కన ఉన్నటువంటి బాగా నేర్పాను అనుకోండి, నన్ను దాటుకుని వెళ్ళిపోయి నాకంటే పెద్దడైపోతాడు అనేటువంటి భావన కూడా ఉండటం వల్ల ఇది గతంలో ఒక 40-50 ఏళ్ళ రాజకీయం. సరే, సెల్ ఫోన్ విప్లవం తీసుకొచ్చింది, వాళ్ళు ఎవరెవరు ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ యొక్క పరిచయాలని లేదంటే వాళ్ళ ఆలోచనల్ని రకరకాలుగా తెలిసేది.
ఇప్పుడు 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 ఆపలేరులేండి, ఇప్పుడు ఎవరు ఎదుగుదలని ఎవరు ఆపలేరు.
ఎందుకు చెప్తున్నానంటే అలా ప్రయత్నించారు, అలా ప్రయత్నించి వీళ్ళు ఎంతకాలం పాటు ఇప్పుడు అది సాధ్యం కాల. అలా ఉంచాలి, రాష్ట్రాన్ని అంధకారంలోనే ఉంచాలి అనేటువంటి దీనిలోకి వెళ్ళారు. ఎవరెన్ని చెప్పినా వాళ్ళు మాత్రం వినలేదు. ఇవాళ ఈ అభివృద్ధి అసలు బిల్ గేట్స్ అనే ఆయన ఆంధ్ర రాష్ట్రానికి చూడటానికి ఎందుకు చూడాలి అనేది భావన.
అంతే కదా.
బిల్ గేట్స్ అనే ఆయన వచ్చినట్టుగా ఉంది.
అసలు కాదు, అమెరికాలో కాలిఫోర్నియాలో ఉండే ఆయనకి ఇండియాలో హైదరాబాద్ ఒకటి ఉందని 30 ఏళ్ల క్రితం తెలియాల్సిన అవసరం లేదు.
అదే నేను అనేది అప్పుడేమో మనం ఆంధ్రప్రదేశ్ని వారికి పరిచయం చేసాం.
అండ్ ఇవాళ అసలు ఆంధ్రప్రదేశ్ అమరావతి తెలియాల్సిన పరిస్థితి కూడా లేదు.
ఇప్పుడు ఏంటంటే చాలా మంది అంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు పట్ల ఆసక్తి లేని వారికి ఏంటంటే, ఈ రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలో ఉండాలని కోరుకున్న వారికి ఏంటంటే ఆ బిల్ గేట్స్ అనే ఆయనకి అసలు ఆంధ్ర రాష్ట్రంతో పని ఏంటని, ఆయన వచ్చి ఇక్కడ సహాయం చేస్తానని ఎందుకు చెప్తున్నాడని, ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి సహాయం చేస్తానని ఎందుకు చెప్తున్నాడు అనేది వీళ్ళ యొక్క భావన.
ఓకే, సో అది అభివృద్ధికి సంబంధించి.
అది ఇక్కడ జరుగుతుంది. అంటే
కానీ నేను అడిగిన ఈ పొలిటికల్ కాంప్లెక్సిటీ ఎలా మేనేజ్ చేస్తారు? మూడు బలమైన పార్టీలే, సరే ఒక స్కేల్ డిగ్రీ అటు ఇటు ఉండొచ్చు, అందరికీ ఆస్పిరేషన్ ఉన్నదే. ఎందుకంటే బీజేపీ ఎదగాలనుకుంటోంది, ఏమీ ఎదగకుండా అలా ఉండిపోవాలనుకోవట్లేదు ఆంధ్రప్రదేశ్లో. మా భానుగారు కూడా చెప్పరు అలా ఉండిపోతాం మేమని. అలాగే Janasena నాయకులు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుందని వాళ్ళు వీళ్ళు కాదు పవన్ కళ్యాణే చెప్తున్నారు. కానీ ఈ క్యాడర్ని ఎలా మేనేజ్ చేస్తారంటున్నాను.
మీరు చూస్తే నిజమే, మీరు చూస్తే అన్ని చోట్ల కూడా రాజకీయ పార్టీలు రాజ్యాధికారం కోసం పనిచేస్తూ ఉంటే అదేమి తప్పు కాదు, రాజకీయ పార్టీలు పనిచేస్తాయి, దాన్నేమి మనం ఎవరిని కూడా కాదంటలేదు.
ఆబ్వియస్.
సరే, ఆ సందర్భంగా ఉన్నటువంటి పరిస్థితులు అంటే వివిధ రకాలైన రాజకీయ సందర్భాలను బట్టి కూటమిగా ఏర్పడతాం, లేదంటే వాటిని కలిసి పోటీ చేయడం, ఫ్రెండ్లీ కంటెస్ట్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, లేదా పోటీ చేసిన తర్వాత మద్దతులు, ఇవన్నీ చాలా చూసాం సార్ రాజకీయాల్లో.
అవును,
ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, ఇక్కడ మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వంలోనే రాష్ట్రం యొక్క విధ్వంసం జరిగింది. మిగిలినటువంటి రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నాయి రాజకీయాలు, అన్ని రాష్ట్రాల్లోనూ ప్రత్యర్థుల మధ్య జరుగుతూ ఉంటాయి, మిత్రపక్షాలుగా ఉన్న వాళ్ళు శత్రుపక్షాలైన సందర్భాలు ఉంటాయి, లేదంటే శత్రుపక్షాలు మిత్రపక్షాలైన సందర్భాలు ఉంటాయి. బట్ అంతిమ యొక్క ఆశయం, లక్ష్యం రాష్ట్ర భవిష్యత్తు కావాలి. మీరు ఒక్కటి చెప్పండి సార్, నేను జగన్మోహన్ మిత్రులు రాజశేఖర్ గారు సున్నితంగా నాకు మళ్ళీ మాట్లాడతారు. నేనేదో ఇప్పుడు ఈ రోజున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఈ 6 నెలల్లో 8 నెలల కాలంలో పెట్టిన ప్రెస్ మీట్ లో ఒక్క ప్రెస్ మీట్ అన్న ఆ రోజు పెట్టాడు 5 సంవత్సరాల్లో.
లేదు, పెట్టలేదు.
బాధ్యత ఇవాళ నువ్వు చెప్పుకుంటున్నావు, ఎస్ చెప్పాలి, ఎవరైనా చెప్పుకోవాలి.
దానికి రాజశేఖర్ గారైనా పెట్టారని ఏం చెప్పరు, పెట్టలేదు.
రాజకీయాల్లో
పెట్టలేదండి,
ఉన్నవాళ్ళం ప్రతి ఒక్కళ్ళు, ఒక నిమిషం రాజశేఖర్ గారు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళం ప్రజలకే చెప్పుకోవాలి, ఏ మంచైనా చెడైనా.
పెట్టలేదు అంటే ఇక ఎలాగా మీరు నాతో అలా ఒప్పించాలని ప్రయత్నం చేస్తే రిషి గారు.
నేనేమంటున్నానంటే ఒక నిమిషం రాజశేఖర్, ఇప్పుడు ఒక్క మాట, ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళం ప్రజలకే చెప్పుకోవాలి, అది ఏదన్నా కానివ్వండి.
వస్తా మీ దగ్గరికి వస్తా.
నువ్వు వెళ్ళావు, కేంద్రం దగ్గరికి వెళ్ళాం, ఏం జరిగిందో చెప్పాలి. ఇవాళ మేము బిల్గేట్స్ గారిని కలిసాం, బిల్గేట్స్ గారిని కలవటం వల్ల ఏం జరుగుతుందో ఇదిగో ఇది మా మధ్య జరిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మాకు మధ్య జరిగిన ఒప్పందం ఇది, బిల్గేట్స్ గారికి జరిగిన ఒప్పందం ఇది అని చెప్పాం. లేదా ప్రధానమంత్రి గారిని కలిశారు చంద్రబాబు గారు, లేదా ఒక రైల్వే మంత్రి గారిని కలిశారు, లేదా ఒక ఆర్థిక మంత్రి గారిని కలిశారు. ఏదో ఒకటి అసలు ఏం జరుగుతుంది, లేదా ఈ రాష్ట్రానికి ఇదిగో ఇది చేసాం, లేదా 10,000 కోట్లు అంటే నేను అనేది నేను ఎందుకంటున్నానంటే సార్, అంటే మీరు అడిగింది నాకు అర్థమైంది సార్, మీరు అర్థమైంది, మీరు
అది ఓకే. కాదు కాదు, అది ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు అండి. అంటే కాదు కదా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎవరో ఒకరు చెప్పేవారు, ఎంపీలో లేకపోతే సజ్జల గారు, విజయసాయి రెడ్డి గారు బ్రీఫింగ్ చేసేవారు, దాని గురించి కాదు. అండ్ మళ్ళీ మీరు అభివృద్ధి దగ్గరికి వెళ్ళకండి. నా పాయింట్ ఏంటంటే పొలిటికల్ పొలిటికల్
వెళ్ళలేదు సార్, మీరు అడిగిన పాయింట్ స్ట్రైట్ అవే నేను పొలిటికల్ గానే చెప్పాను. నేను పొలిటికల్ గా చెప్పిన దానిలోనే భాగం ఇది, నాకు మీరందరూ అర్థమైంది. రాజకీయ పార్టీలు ఎవరి యొక్క ఎదుగుదలకి వారు పనిచేస్తారు.
ఆస్పిరేషన్స్.
నేను అనేది దానికి ఏమి పార్టీ యొక్క రాజకీయ పార్టీల యొక్క ఆలోచనలు నేనేం కాదు, కానీ ఆలోచన ఒకటి ఇక్కడ అంటున్నాను. ఇక్కడ మా ముగ్గురు మూడు ఇక్కడ నాలుగు రాజకీయ పార్టీల ప్రతినిధుల్ని లేదా నాలుగు రాజకీయ పార్టీలు ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నాయని మీరు భావిస్తున్నప్పుడు ఈ నాలుగు రాజకీయ పార్టీల్లో మిగిలినటువంటి అన్ని రాజకీయ పార్టీలది ఒక పందా అయితే రాష్ట్రం, రాష్ట్ర భవిష్యత్తు లేదా రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు, వాటి పరిష్కారం, వాటికి సంబంధించిన అంశాలు, వాటి గురించి చర్చ జరుగుతూ ఉంటే వ్యక్తిగతం, వర్గాలు, కులాలు, మతాలు లేదా ప్రాంతాలు విభిన్నమైనటువంటి పరిస్థితుల్ని సృష్టించటం అదే చేసేటువంటి రాజకీయ పార్టీ ఒకటి.
ఓకే,
ఇక్కడ అది ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం.
అదే మీరు చెప్పింది నాకు అర్థమైంది. అంటే శివశంకర్ గారు, అంటే గొట్టిపాటి గారు చెప్పేది ఏంటంటే